అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. ఈ దిన భాగము April 7. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. రోమా 8వ అధ్యాయం 2వ వచనము. విశ్రాంతి అనగా సబ్బాతు దినమును ఆచరించువారు అనగా సెవెంత్ డే అడ్వెంటిస్ట్ వారు మన గమనమును నిర్గమకాండము 20వ అధ్యాయం 10వ వచనం వైపు త్రిప్పుదురు. ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు. వారు ఈ ఆజ్ఞ విషయమేమిటి? నీవు 10 ఆజ్ఞలు ఆచరించి విశ్రాంతి దినమును ఆచరించుచున్నావా? నీ రక్షణ కొరకు శనివారమును విశ్రాంతి దినముగా ఆచరించవలెను. లేని యెడల నీవు దేవుని ఆజ్ఞలను వ్యతిరేకించి దేవుని తీర్పు క్రిందకు వచ్చెదవు అని అందురు. వారు మన యేసు ప్రభువు విశ్రాంతి దినమును ఆచరించెను, దానిని ఆయన మార్చలేదని చెప్పుదురు. వారు జ్ఞానవంతులైన అబద్ధికులు, ప్రజలకు చెడ్డ అభిప్రాయం కలిగించి తప్పుదారి పట్టించువారు. వారి మోసయుక్తమైన దుష్టబోధల ద్వారా ప్రజలను దాసత్వం క్రిందకు తెచ్చెదరు. క్రీస్తు శకపు ఆరంభ దినములలో గలిలయలోని ప్రజలకు సున్నతి పొందిననే గాని లేక కొన్ని ముఖ్యమైన దినములను ఆచరించిననే గాని రక్షింపబడరని బోధించబడెను. అందుచేతనే అపోస్తలైన పౌలు ఈ పత్రికను అంత కఠినమైన భాషలో వ్రాసెను. వారు ఆ విధముగా చేసిన యెడల మరలా తమ పాత మార్గములలోనికి వెలుచున్నట్లేనని పౌలు చెప్పెను. తన బోధ అంతయు వ్యర్థమగునని, వారు సమస్తమును కోల్పోవుదురని అతడు భయపడెను. ఇది సాతాను యొక్క పాత కుయుక్తియే గాని క్రొత్తదేమి కాదు. నీవు ఒకవేళ పూనా నుండి ప్రవచన కాగితములను లేక విశ్రాంతి దినమును ఆచరించువారు వ్రాసిన పత్రికలను వాయిస్ ఆఫ్ ప్రాఫెసీ తెప్పించుకొనుచున్న ఎడల వెంటనే వాటిని కాల్చివేయము. ఎందుచేతనగా అవి అపవిత్రమైనవి. అనేక గృహములను పాడు చేయుటకు అవి సాతాను చేత ఉపయోగించబడుచున్నవి. దేవుడు నీ పాపములను క్షమించి ఉన్నాడు. నీవు విశ్వాసం ద్వారా ఆయన ఎదుట నీతిమంతునిగా తీర్చబడి ఉన్నావు. ఈ సబ్బాతు దినపు వారు సబ్బాతు దినమును ఆచరించుట ద్వారా, సబ్బాతును కలిగిండుట ద్వారా నీవు సంపూర్ణముగా రక్షింపబడుదువని చెప్పుదురు. ఆ వచనములన్నిటినీ జాగ్రత్తగా గుర్తుంచుకొనుము. దేవుడు సబ్బాతు దినమును ఏ ఉద్దేశంతో ఇచ్చెనో, ఇప్పుడు ఏ విధంగా దాని నుండి విడుదల పొందితిమో చూడుము. ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవు ఏ పనియూ చేయకూడదు. ఎందువలననగా నీవలే నీ దాసుడును నీ దాసియు విశ్రమింపవలెను. నీవు ఐగుప్తు దేశమందు దాసుడవై ఉన్నప్పుడు నీ దేవుడైన యెహోవా బాహుబలం చేతను చాచిన చేతి చేతను నిన్ను అక్కడ నుండి రప్పించెనని జ్ఞాపకము చేసుకొనుము. అందుచేతను విశ్రాంతి దినము ఆచరింపవలెనని నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించెను. ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 14-15 వచనములు.
దేవుడు ఇశ్రాయేలీయులతో వారు ఐగుప్తీయులకు బానిసలుగా ఉండి ఐగుప్తులో అన్యదేవతలను సేవించిరి గనుక దానిని వారికి జ్ఞాపకం చేయుటకే దేవుడు సబ్బాతు దినమును ఆచరించవలసినదిగా ఆజ్ఞాపించెను. ప్రతి సబ్బాతు దినమున అవిధేయత ద్వారా తాము అనుభవించిన బానిసత్వమును వారు జ్ఞాపకం చేసుకొనిరి. పాపపు బంధకములు తమ చేతులను, కాళ్లను, నాలుకను, చెవులను, కండ్లను, శరీరమును బంధించినవనియు వారు జ్ఞాపకము చేసుకొనిరి. ధర్మశాస్త్రము బలహీనమైనదని, దాని ద్వారా ఎవరునూ నీతిమంతులుగా తీర్చబడలేరని, అందుచేతనే యేసుక్రీస్తు ప్రభువు మానవ రూపమున వచ్చి దేవుడు ధర్మశాస్త్రం ద్వారా ఏ నీతిని కోరెనో ఆ నీతిని నెరవేర్చెను. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ధర్మశాస్త్రము దేనిని చేయలేకపోయెనో దానిని దేవుడు చేసెను. పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. రోమా 8వ అధ్యాయం 2-3 వచనాలు. మానవుడు దేనినైతే చేయజాలకపోయెనో దానిని యేసు ప్రభు చేసి మనలను ప్రతి బంధకము నుండి విడిపించెను. ఆయన మన భారమును, శిక్షావిధిని భరించి మన నిమిత్తము శాపగ్రాహి ఆయెను. అందుచేతనే మనం సంపూర్ణ విడుదల పొంది నూతన నియమం క్రిందకు వచ్చితిమి. అది క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము. అయితే ధర్మశాస్త్రం క్రిందనున్న వారు పాపమరణముల నియమం క్రిందకు వచ్చెదరు. ఆ విధంగా సబ్బాతును ఆచరించడం ద్వారా ఇశ్రాయేలీలు తమకు కఠినమైన పనులు కల్పించు యజమానిని జ్ఞాపకము చేసుకొనిరి. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు దాసత్వపు బంధకములన్నిటి నుండి మనకు విడుదలను అనుగ్రహించి నిజమైన విశ్రాంతిని ఆయనలో మనకు అనుగ్రహించెను. ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.